సిద్దిపేట జిల్లా జగదేవ్పూర్ మండలంలోని అనంతసాగర్, తిమ్మాపూర్ గ్రామాలలో జై భీమ్ జై బాబు సంవిధాన్ కార్యక్రమాన్ని జగదేవ్పూర్ కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు రవీందర్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఏఎంసీ చైర్మన్ వంటేరు నరేందర్ రెడ్డి హాజరై ఆయా గ్రామాలలో బాబాసాహెబ్ అంబేద్కర్, మహాత్మా గాంధీ చిత్రపటాలకు పూలమాలలు వేసి ప్రతిజ్ఞ చేసి ర్యాలీని నిర్వహించారు. ఈ సందర్భంగా వీరు మాట్లాడుతూ రాజ్యాంగాన్ని మార్చడానికి బీజేపీ ప్రభుత్వం కుట్ర చేస్తుందని, అందుకే జై బాబు జై భీమ్ జై సంవిధాన్ చేపడుతున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల కోఆర్డినేటర్ లక్ష్మారెడ్డి, కొత్త నరసింహారెడ్డి, భాస్కర్ రెడ్డి, దయాకర్ రెడ్డి, మల్లికార్జున్ రెడ్డి, మహేందర్ రెడ్డి, మునీర్, అజీజ్, బత్తిని మల్లేశం, అమరా రాము, కొంపల్లి కరుణాకర్, రాజిరెడ్డి, తిరుపతి రెడ్డి, వెంకటేష్, వెంకటస్వామి, మహేందర్, స్వామి, మధు, మురళి, శ్రీకాంత్, నవీన్, ఉప్పలయ్య తదితరులు పాల్గొన్నారు.
కార్యక్రమాన్ని తీసుకొని మన తిమ్మాపూర్ గ్రామంలో విజయవంతం చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ బీజేపీ ధోరణిల్ని ఎండగట్టేదందుకే ఈ ప్రోగ్రాంలు నాకు ఈ అవకాశం ఇచ్చిన
ముఖ్య ఉద్దేశం ఏంటంటే రాజ్యాంగ పరిరక్షణ. మనకు అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని కాపాడుకోవడంలో భాగంగానే ఈ పాదయాత్ర కార్యక్రమము మన ఏఐసి అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే గారు, మన రాహుల్ గాంధీ గారి పిలుపు మేరకు, ఇక్కడ మన ప్రాంతంలో మన మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి గారి పిలుపు మేరకు ఈ పాదయాత్ర కార్యక్రమం చేసుకోవడం జరుగుతుంది. దీంట్లో ముఖ్యంగా యువకులకు నిరుద్యోగ సమస్య అని, బీసీ రిజర్వేషన్ అని, ముఖ్యంగా మనకు కావాల్సింది ఏందమ్మా, విద్య అవసరం. ఫస్ట్ విద్య అవసరం, తర్వాత ఉద్యోగాలు. విద్యలో రిజర్వేషన్లను ఇందాక ఉన్న 2 టర్ములు మనకు ముఖ్యమంత్రిగా ఉండే కేసీఆర్ ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నాడు. ఏం చేసిండు? ప్రైవేట్ కాలేజీలకు, ప్రైవేట్ యూనివర్సిటీలకు అప్పచెప్పిండు. ఉదాహరణకు మల్లారెడ్డి కాలేజ్ అని, అరోరా కాలేజ్ అని, పల్లా రాజశేఖర రెడ్డి అనురాగ్ కాలేజ్ అని, ఇలా అందరికీ ప్రైవేట్ పరం చేసి వాళ్లకు స్వయం ప్రతిపత్తి, వాళ్ళ సొంతం వాళ్ళే నిర్ణయం, రిజర్వేషన్లు ఉండకుండా వాళ్ళు ఇష్టమున్న కాడికి పైసలు ఉన్నోళ్ళే ఉంటే అదే ఎకరం అమ్ముకొని మనం చేయాలనుకుంటే కట్టాలి, లేకుంటే పైసలు ఉన్నోళ్ళే చదువుకునే పరిస్థితి ఈ కేసీఆర్ చేసిండు. దానికి వంత వాడుతూ సెంట్రల్లో ఉన్న బీజేపీ ప్రభుత్వం కూడా రిజర్వేషన్లు రద్దు చేసి పిల్లలకు చదువులు లేకుండా, చదువులలో రిజర్వేషన్ లేకుండా, ఉద్యోగాలలో రిజర్వేషన్ లేకుండా అలాంటి కార్యక్రమాన్ని తీసుకుంటూ కనుక మన రాజ్యాంగాన్ని తూట్లు పొడిచే ప్రయత్నం చేస్తున్నారు కనుక దాన్ని కాపాడుకుందాం. మన అందరికీ బాధ్యత, మన అందరి హక్కు కనుక దాన్ని కాపాడుకుంటూ భాగంగానే ఈ పాదయాత్ర చేయడం జరుగుతుంది. అలాగే ముఖ్యంగా మన రేవంత్ అన్న గారు బీసీలకు కూడా 42% రిజర్వేషన్, 42 బీసీలకు 42% రిజర్వేషన్ చేసి వాళ్లకు ఉద్యోగ అవకాశాలు కానీ నిరుద్యోగ సమస్య ఉండకుండా చూడాలనే ఆలోచనతోనే మన తెలంగాణలోనే మొట్టమొదట ఆ రిజర్వేషన్ అమలుపరిచి శాసనసభలో పెట్టిన ఘనత మన రేవంత్ అన్న గారికి దక్కుతుంది. ముఖ్యంగా అమ్మ మనకు ఒక్కొక్కటి ఆరు గ్యారంటీలలో ఇందాక చెప్పినట్టు 4-5 వచ్చినాయి. మళ్ళీ ఇక్కడ రుణ